హాయ్ అండి అందరికీ. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి సందర్భంగా మీకు ఒక విషయం చెప్తాను. భార్యాభర్తల అనుబంధం చాలా గొప్పది. వాళ్ళు పెళ్ళైన దగ్గర నుంచి చివరి వరకు కలిసిమెలిసి ఒకరికొకరు తోడుగా అన్యోన్యంగా ఉంటారు. అవునా కదా? చివరి వరకు మనతో ఎవరు వస్తారు? భర్తకి భార్య, భార్యకి భర్త. కానీ ఈ రోజుల్లో కుటుంబ సభ్యులే వాళ్ళిద్దరి మధ్యలో దూరి అనవసరమైన చిచ్చులన్నీ పెడుతున్నారు. మీరెవ్వరు కూడా పట్టించుకోకండి. మన జీవితాల్లో మూడో వ్యక్తిని ఎంటర్ అవనివ్వకండి. దీనికి ఎగ్జాంపుల్ శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల అన్యోన్యత గురించి మనకు తెలుసు. అవునా? సీతమ్మ బంగారు లేడి కోరిందనగా రాముడు వెళ్ళి బంగారు లేడి కోసమని వెళ్ళింది. అప్పుడు సీతమ్మ అగచాట్లన్నీ పడింది. అది ఎలాగా? ఆ మూడో వ్యక్తి శూర్పణఖ రాబట్టి బతుకో బంగారు లేడంటే రాముడు వెళ్ళాడు. వెళ్ళాడు కదా, వాళ్ళిద్దరు అక్కడితో విడిపోయారు. అలాగే మన కుటుంబాల్లో కూడా భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటున్నప్పుడు మూడో వ్యక్తిని అస్సలు చెప్పుడు మాటలకి తావివ్వకండి. కానీ మన బంగారం మంచిదైనప్పుడు ఎవరి మాటలు వినరు. కానీ మన బంగారం కాకి బంగారం అయిపోతుంది. జాగ్రత్త, ఆడవాళ్ళకి మాత్రమే. బాయ్ అండి.